మీటింగ్ చెన్నూరు మేస్త్రి ఆ బువ పెట్టినారు లాస్ట్ వరకు వచ్చానే చెర్మిలక్క కార్లలో పంపించినారు ఈ ఊరు आंदना आंदना और प्रेम जैसी बा प्रेम भाई आनंद की साहब हां आज सोला याऊलो हां ये उधरो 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 हां ये કેવી રીતે પહોંચી જવું? ఏడు బస్సులు ఆరు ఏడు వాటర్ బాటిల్ అన్నీ చూపిస్తా ఉన్నా ఇచ్చామా బస్సులు బస్సులు ఆ వీటి ఏడు బస్సులు ఒక చేసిన పెట్టలేదు ఒకటి వచ్చాను పెట్ట వాటర్ బాటిల్ అన్ని తీసుకుని

மசல் காடி அடбло எந்த தூரம் யாரு ஆ சின்னமா பதமندي ஆ மாசின் சௌகா ஆஹா ஐடி சர்க்கிளா ஐடி சர்க்கிளா மணி ராமச்சந்திரன் 450 நாடலாம்